అయితే ఇంకో గ్రేట్ అచీవ్మెంట్ సార్, నేను నేను మీ ద్వారా తెలుసుకోలేదు, నేను బయట మీ పూర్వ విద్యార్థుల ద్వారా తెలుసుకున్నా.
సార్ సార్ సార్
కరోనా టైంలో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో ఒకటే బ్యాచ్ నుంచి సిక్స్ మెంబర్స్ S I గా సెలెక్ట్ అయ్యారట, వాస్తవేనా?
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. సార్ మాకు ట్వంటీ ట్వంటీలో ఒక సిక్స్ సివిల్ ఎస్ఐలు, ఒక ఆర్ఎస్ఐలుగా సెవెంటీ ఫోర్ నెంబర్స్ పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ కాబడిన మా ఏకైక సంస్థ sir PS Reddy academy sir అది.
ఓకే.
అందులో ముఖ్యంగా సార్ ఒకటే విలేజ్, మన భువనగిరి పక్కన గౌస్నగర్ అనే ఒక విలేజ్ ఉంటుంది సార్. ఓన్ బ్రదర్స్ మా దగ్గరనే పోలీస్ కానిస్టేబుల్గా, పంచాయత్ సెక్రటరీగా, సివిల్ ఎస్ఐలుగా వాళ్ళు మా దగ్గర సెలెక్ట్ కావడం జరిగింది సార్. అందులో చిన్న అబ్బాయి సాజిద్ పాషా ఇప్పటికీ మా నుంచి ఆ సలహాలు తీసుకుంటూ గ్రూప్ వన్ సివిల్ జాబ్ సాధించడానికి మా పదే పదే మా దగ్గర రావడం జరుగుతుంది సార్. సలహాలు తీసుకోవడం జరుగుతుంది సార్ ఇప్పటికి కూడా, ప్రజెంట్ కూడా.
ఎక్కడ సార్ అది, ఏ విలేజ్?
వాళ్ళది మన భువనగిరి మండలం సార్, గౌస్నగర్ విలేజ్ సార్. వాళ్ళు ఓన్ బ్రదర్స్ సాజిద్ పాషా, సాయిద్ పాషా ఇద్దరు ప్రజెంట్ ఇద్దరు వాళ్ళు మన రాచకొండ కమిషనరేట్లో పనిచేస్తున్నారు సార్. ప్రజెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు.